దేవుని ఎదుట ఆ రణరంగంలో, ఆ యుద్ధ భూమిలో రాబోతున్న పాపులతో పాపానికి జరుగుతున్న ఆ భయంకరమైన రగడ మధ్య వాళ్ళని రక్షించడానికి ఈ బ్యాటిల్ గ్రౌండ్కి ఎంతమంది రెడీ అవుతారు? రెడీ అయిపోండి. ఎంతమంది సిద్ధమవుతారు? అన్న ఇదిగో నేను ఇది చేస్తా, ఇది చెప్పేవారిలా ఉంటే ఆ చెప్తున్న వాక్యాన్ని వినిపించడానికి అన్ని చక్కబెట్టే వాళ్ళ నేనుంటానంటావా? రా. వచ్చిన వారికి చక్కగా వండి పెడతానని ఒక విషయంలో నేను ఇదిగో నా ఇంటి దగ్గరే కాదు, వచ్చిన ఈ దేవుని ప్రజానికానికి వండుతానంటావా? రా. భగభగా మండిపోవడానికి ఆ పొయ్యిల దగ్గర నేను నలుగుతాను దేవుని పిల్ల కొరకు అంటావా? రా. బాప్తిజమిచ్చి యోహాను మనుషుల్ని మార్చడానికి ఎండకి ఎండిపోయాడు, వానకి తడిసిపోయాడు, చలికి వణికిపోయాడు, తన ముఖమంతా లోతైన గాయాలు పడిపోయిన ముఖం. ఎందుకు ఇంతలా నీ బాడీని ఎలా నలిపేస్తా, నీకేడు పిచ్చా అని అడిగితే బాప్తిజం ఇచ్చి యోహాను, ఎస్ నాకు దేవుడు పిచ్చి.